జిల్లా అధికారి సుజాతమ్మ గారికి, కళాశాల అధ్యక్షులు ప్రిన్సిపాల్ శ్రీమతి అన్నపూర్ణమ్మ గారికి, అలాగే నా తోటి అధ్యాపకులకు మరియు శంకర్రావు గారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా యొక్క శుభాశీస్సులు. నేడు ఈ కార్యక్రమంలో శంకర్రావు గారు ఈ కళాశాలకి 2013లో వచ్చినప్పుడు ఇదే స్టేషన్లో నేను కూడా ఉన్నాను. ఆయనతో సుమారు ఒక 9 సంవత్సరాలు పనిచేశాను, కలిసి పనిచేశాము. నేను తండ్రి కొడుకుల్లో తిరిగాము. ఎందుకంటే ఈ కళాశాల పాత కళాశాలలో ఉండేటప్పుడు, అది హై స్కూల్లో కళాశాల ఉండేటప్పుడు 2014, 2015 ఆ టైంలో ఈ కొత్త బిల్డింగ్ల కోసం ఇక్కడ మాకు అప్పట్లో సీనియర్ సహాయకులు లేకపోవడము, ఆఫీస్కి సమస్తం అంతా ఆయన ఒకరు అవడం, ఈ కాలేజీ విషయంలో కొత్త బిల్డింగ్ విషయంలో కూడా ఇద్దరమే కలిసి అటు ఇటు తిరగడము, ఉన్న ఎఫ్ఏసి ప్రిన్సిపాల్ లేదా ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారు కూడా తిరుపతిరావు మహేష్ గారు అటు డివిఓ అటు ఆర్జేడీ గారు రెండు పదవులు స్వీకరించడము, సీనియర్స్గా ఉన్నటువంటి శ్రీనివాసరావు గారు, సోమశేఖరరావు గారు కూడా కళాశాల చూసుకోవడము, బయట ఈ తాలూకు వంటి ఈ బిల్డింగ్ సంబంధించినటువంటి ఎలక్ట్రిసిటీ కానీ అప్రూవల్స్ కానీ ఎవరైనా ఏఈ గారు కానీ అంతా బాబాయ్ పరిగెడుతూ ఉండేవాడు. వైజాగ్ అని కానీ ఎక్కడ ఆఫీస్ కానీ ఆర్ఏ ఆఫీస్ కానీ DO office కానీ సమస్త అంతా ఆయనే తిరుగుతూ ఉండేవాడు. సెలవుల్లో కూడా మంచి ఎండల్లో కూడా టోపీ వేసుకుని మరి తిరిగేస్తూ ఉండేవాడు. అందరూ కూడా చాలా ఇబ్బంది పడిపోతుండేమో అనుకున్నాం, కానీ గట్టి ప్రాణమే, పోపలు అంబలే తిన్న ప్రాణం కనుక మంచి ఎండల్లో కూడా చక్కగా తిరిగి ఈ కాలేజీ నూతన భవనాలు ఏర్పాటు చేయడంలో తన వంతు కృషి చేశాడని నేను భావిస్తున్నాను. అలాగే ఈ కళాశాలలో స్వర్గీయులు టి నగేష్ కుమార్ గారని ఒక ప్రిన్సిపాల్ గారు ఉండేవారు. ఆయన డివిఓగా ఆర్జేడీగా పనిచేసి స్వర్గస్థులై ఉన్నారు. వారి ఆధ్వర్యంలో కళాశాల ఒక వెలుగు వెలుగు దేదీప్యమానంగా జరిగిందనేది నేను భావిస్తున్నాను. 2012 నుంచి 2000 సుమారు మొన్నటి 20 వరకు కూడా వందల మంది విద్యార్థులు ఇక్కడ ఫస్ట్ ఇయర్ 300, సెకండ్ ఇయర్ 300, 600 మంది ఉండేవారు. సైన్స్ స్టూడెంట్స్ అయితే 90 మంది ఉండేవారు. ఎంపీసీ ఒకటి 90 మంది, బైపీసీ 80-85 మంది వరకు ఉండేవారు.